హర్ష కూడా ఉన్నాడు. irfan తీసుకొని అమ్మాయిలను కలవనికి పోతున్నారు వీళ్ళు. అన్నారు లైవ్ లో చూపిస్తా, వాళ్ళు చూడుర్రి వాళ్ళ నాటకం అవన్నీ. ఎందుకంటే ఇవన్నీ నేను చూపియాలా. లెఫ్ట్ సైడ్ లో పెట్టు, లెఫ్ట్ సైడ్ లో. ఈడ పెట్టు.
ముగ్గురు ఉన్నారు irfanతో, ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆడ.
ఇద్దరా?
ఆ, ఇద్దరు అమ్మాయిలు అన్న.
ఏడున్నావు అని చెప్పి irfan అని ఏడ తీసుకోయారా?
అరే వాన్న సినిమా కోసం అంటే సినిమా తెచ్చినామా అని.
కట్టప్ప హర్ష వీళ్ళు వీళ్ళేడ పోయినా?
ఏమన్నా నాకు తెలియదు.
ఆ?
అబద్ధం చెప్తున్నారు చూడన్న అసలు.
అట్లా అబద్ధాలు చెప్తున్నారు దొంగలు, ఒక్క నంబర్ దొంగలు. అయ్యో గైస్ చూడరు. ఎవ్వరు మెసేజ్ చేయొద్దు, నేను చెప్తున్నా. ఇర్ఫాన్ అని చెప్తున్నారు. ఇగో తీసుకో ఇట్లాంటి పనులు చేస్తున్నారు. ఈ వీడియో పెట్టి పడేస్తా, వాళ్ళు ఎవరైనా ఉండని అమ్మాయిలు. ఎంతవరకు కరెక్ట్ ఇట్లా చేయడం? అరే అరే కుంటాడా అరే. నేను మంచిగా ఆగను, జరుగు అన్న, డోర్ ఇరుగుతుంది, 5 నిమిషాలు డోర్ ఇరుగుతుంది, డోర్ ఇరుగుతుంది. అమ్మాయిలతో తిరుగుడు రాని ఓవరాల్ చెప్పాలా నేను చెప్పు, రోడ్డు మీద ఇట్లా వేసుకుంటా తిరుగుతుంటే ఏం చెప్పాలా నేను చెప్పు. నేను వీడియోలో చూడు ఎట్లా పెడతాను.
గంగు, కట్టప్ప, హర్ష అయితే వీళ్ళు ముగ్గురు కలిసి ఇమ్రాన్ అన్నకు తెలియకుండా పోరీలను కలవడానికి అయితే పోయిండ్రు. అసలు ఏమైందంటే ఇమ్రాన్ అన్న ఈ మ్యాటర్ అంత సీరియస్గా తీసుకోపోకుండా కానీ అక్కడ గంగు మాత్రం ఇర్ఫాన్ ఎత్తుకుని అయితే వెళ్ళిండు. అందుకే ఇమ్రాన్ అయితే వెళ్ళిండు అక్కడికి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని వాళ్ళని మాత్రం. అక్కడికి వెళ్ళక ముందుకు ఇమ్రాన్ అన్న గంగుని కాల్ చేసి ఎక్కడున్నారు అంటే నేనే ఇర్ఫాన్ గాడు సినిమా చూడనీకి వస్తున్నా, మన ఇర్ఫాన్ గాడు సినిమా చూస్తా అంటే సినిమా థియేటర్ తోలుకొచ్చినా అని చెప్పిండు. మళ్ళీ గంగు హర్ష ఏడుందంటే వాళ్ళు ఇద్దరు దగ్గరనే ఉన్నారు కానీ గంగు మాత్రం ఏమో అని నాకు తెలియదని ఫుల్ అబద్ధాలు చెప్తుండు. ఇమ్రాన్ అన్న అయితే రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని అయితే అందరినీ పట్టేసిండు. టైం 12:50 టైం అవుతుంది. అంత రాత్రిలో అమ్మాయిలు అయితే ఏం పని అంటే ఇమ్రాన్ అయితే చాలా కార్ని BMW మీద చాలా స్పీడ్ గా వెళ్ళాడు. అక్కడ ఎవరైతే చెప్పారంటే ఆ అబ్బాయిని సీదా తోలుకొచ్చి కెమెరా పెట్టుకొని అయితే వచ్చిండు. వాళ్ళైతే అక్కడైతే నిలబడ్డారు. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇర్ఫాన్, గంగు, హర్ష, కట్టప్ప వీళ్ళైతే అందరు ఉన్నారు. ఇమ్రాన్ అన్న వచ్చాక వాళ్ళేమో రోడ్ అవతల ఉన్నారు. ఇమ్రాన్ అన్న ఏమో కాల్ అవతల ఉన్నాడు. వచ్చాక గంగుకైతే కాల్ చేసి ఎక్కడున్నారు అంటే హర్ష కట్టప్ప ఎక్కడున్నారు అంటే హర్ష అయితే అప్పుడే ఏమోరా నాకు తెలియదు అని చెప్పి మన గంగుకి అయితే చెప్పిండు. గంగు కూడా అలాగే అబద్ధం చెప్పిండు. ఇమ్రాన్ అన్నకి అయితే ఇంకా చాలా కోపం వచ్చింది. ఇమ్రాన్ అయితే ఏక్ నెంబర్ దొంగగాలని అంటుండు ఇమ్రాన్ అన్న. ఇమ్రాన్ అయితే ఏక్ నెంబర్ దొంగగాలని అంటుండు ఇమ్రాన్ అన్న మాత్రం. ఇమ్రాన్ అన్న మాత్రం వాళ్ళ కనిపించకుండా మెల్లగా రోడ్ సైడ్ కి వచ్చి చెట్టు ఉంది, చెట్టు పక్కల నుంచి అయితే వీడియో తీస్తుండ్రు. ఇమ్రాన్ అన్నకి అయితే చాలా కోపం వచ్చి మళ్ళీ కార్ అయితే తీసుకుని అవతలకైతే వెళ్ళాడు. హర్షకి మొన్న మొన్ననే కొత్తలో యాక్సిడెంట్ అయింది. మళ్ళీ హర్ష రావడం అవసరం చెప్పి హర్ష కూడా ఉన్నాడు అక్కడ. కుంటికాలు పెట్టుకొని హర్షకు అవసరమా చెప్పండి? కుంటికాలు పెట్టుకొని హర్షకు అవసరమా చెప్పండి? ఇమ్రాన్ అన్న అయితే సీదా వెళ్ళి వాళ్ళ ముందర అయితే కార్ ఆపిండు. కార్ ఆపి చాలా గట్టి అయితే ఆరం కొట్టిండు. అప్పుడు అయితే ఆరం కొట్టిండు. అప్పుడు గంగ అయితే వచ్చి అన్ననైతే కాళ్ళకు దిగనిస్తలేడు అసలు. అప్పుడు గంగ అయితే వచ్చి అన్ననైతే కాళ్ళకు దిగనిస్తలేడు అసలు. అన్న వద్దన్న వద్దన్న ప్లీజ్ వీడియో బంద్ చేయని ఇమ్రాన్ గంగ అయితే బ్రతిమలాడుతున్నాడు. ఇమ్రాన్ అన్న ఏమో బంద్ చేయనంటే బంద్ చేయను రా, మీ దొంగ నాటకాలు ఏక్ నెంబర్ దొంగ నాటకాలు అందరికి తెలియాలి అంటే నేను డైరెక్ట్ వీడియో పెట్టుకుని వచ్చినా గంగుకైతే వార్నింగ్ ఇచ్చాడు. సీదా కార్ దిగి హర్షని అయితే గుంజి కొట్టిండు. హర్ష గుంజి కొట్టిండు. హర్ష అయితే అన్న నాతో ఏం తప్పు లేదన్నా తప్పు లేదని బ్రతిమలాడుతున్నాడు. ఇమ్రాన్ అన్న అయితే మొత్తం వీళ్ళ పూర్తి నిజం అయితే మొత్తం బయట పెట్టిండు ఈ రోజు మాత్రం. ఫుల్ వీడియో చూడండి, పర్సన్ ఫ్యామిలీ ఛానల్ ఉంది చూడండి.